జీఎస్టీ స్లాబుల్లో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ జీఎస్టీ ఏదైతే పన్నులు వసూలు చేస్తుందో కేంద్ర ప్రభుత్వం, దాంట్లో సంస్కరణలు ప్రవేశపెట్టబోతా ఉన్నాం అనే విషయాన్ని స్పష్టం చేశారు. జీఎస్టీ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి ప్రతి నెల సగటున రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అయితే కొన్ని రంగాల మీద జీఎస్టీ ఎక్కువగా ఉంది అని ఆందోళన వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ఆయా రంగాలకి సహకరించే విధంగా జీఎస్టీ స్లాబులు ప్రస్తుతం ఉన్న ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం ఉన్న స్లాబుల్ని రెండు స్లాబులుగా మార్చబోతా ఉన్నారు. ఈ ఐదు శాతం ఇలాగే కొనసాగే అవకాశం ఉంది, పద్దెనిమిది శాతం కొనసాగే అవకాశం ఉంది. పన్నెండు శాతంలో ఉన్న తొంభై శా తొంభై శాతం పైగా వస్తువులు ఐదు శాతంలోకి, ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని రకాల వస్తువుల్ని పద్దెనిమిది శాతం పరిధిలోకి తీసుకురాబోతున్నారు. ఇక ఆన్లైన్ గేమింగ్లు, బెట్టింగ్లు సంబంధించిన యాప్లు, ఈ బిట్ కాయిన్లో పెట్టుబడులు, వీటి మీద మాత్రం ప్రత్యేకంగా ఒక నలభై శాతం ట్యాక్స్ అనేది ప్రత్యేకంగా ఒక స్లాబ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక బంగారం కొనుగోలు జీఎస్టీ పరిధిలోకి లేదు, పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి లేని విషయం అందరికీ తెలిసింది. అయితే వ్యవసాయ రంగానికి ఈ సంస్కరణలు పెద్ద ఎత్తున సహకరించబోతా ఉన్నాయి. ప్రస్తుతానికి జౌళి వస్త్ర పరిశ్రమకు సంబంధించి కానీ, వ్యవసాయ యంత్ర పరికరాలకు సంబంధించి కానీ ఇవన్నీ పన్నెండు శాతం పరిధిలో ఉన్నాయి, కొన్ని అయితే పద్దెనిమిది శాతం పరిధిలో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఐదు శాతంలోకి తగ్గించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీంతో వ్యవసాయ రంగంలో పెట్టుబడులు మరింత పెరిగే అవకాశం ఉంది, వ్యవసాయ ఎగుమతులు కూడా వృద్ధి చెందే అవకాశం ఉంది, వ్యవసాయ యంత్ర పరికరాల ధరలు దిగి వచ్చే అవకాశం కూడా ఉంది. దీనివల్ల వ్యవసాయ రంగానికి ఒక రకమైన బూస్ట్ అని చెప్పవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే జీఎస్టీ మండలి ఢిల్లీలో సమావేశం కాబోతా ఉంది. ఏ ఏ వస్తువుల ధరలు తగ్గించబోతా ఉన్నారు అనే దాని మీద కొంత క్లారిటీ వస్తుంది. దాదాపుగా తొంభై శాతం పైగా వస్తువుల ధరలు దిగి వస్తాయి. ఎందుకంటే పన్నెండు శాతం స్లాబ్లోని ఐదు శాతంలోకి రాబోతా ఉన్నాయి, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉన్న చాలా వస్తువులు పద్దెనిమిదిలోకి రాబోతా ఉన్నాయి. అంటే దాదాపుగా తొంభై శాతం పైగా వస్తువుల ధరలు దిగి వస్తాయి. కేవలం ఆన్లైన్ గేమింగు, బెట్టింగు, ఈ పేకాటకు సంబంధించిన యాప్లు, బిట్ కాయిన్లో పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో గ్యాంబ్లింగ్ వ్యవహారాలు జనాలు ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు. వాటి మీద మాత్రం నలభై శాతం ట్యాక్స్ వేయాలని నిర్ణయించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఏ ఏ వస్తువుల ధరలు కిందకి దిగిరాబోతా ఉన్నాయి అనే వివరాలు కేంద్రంలోని జీఎస్టీ మండలి సమావేశమైన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.